అన్నదానం చేయవారు కోటగిరి శ్రీనివాస్ గారు జ్ఞాపకార్థం వారి భార్య గీతామాధురి గారు ఆయన పేరు మీద అన్నదానం చేస్తున్నారు. ఆయన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఒక రెండు నిమిషాలు మౌనం పాటించండి. ఓకే, వారెవరు రాలేకపోయారు. రాలేక వారు అన్నదానం చేయండి అని చెప్పి డబ్బులు పంపించడం జరిగింది. మన ఆశ్రమంలోనే వారికి భోజనాలు తయారు చేసి పెట్టడం జరుగుతుంది. వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని వారు మనం కోరుకుంటున్నాము. వారంతా సంతోషంగా ఉండాలని ఒకసారి వారికి మనం ఆశీర్వదిస్తున్నాము. వారు ఎప్పటికీ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి. భార్య పిల్లలు, ఆమె గీతామాధురి గారు, ఆమె పిల్లలు కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఆయన తలుచుకొని మీరందరూ తృప్తిగా భోజనం చేసి వాళ్ళ పిల్లల్ని ఆశీర్వదించండి.
ఈ కంచం సరోజిని పళ్ళెం వేయి వారికి.
అలాగే అలాగే.
పళ్ళెం పళ్ళెం
చేతులు ఎండ చేసుకుంటావా?
ఇదిగో
పొద్దున్నాను.
చూడు చాలా
రేపు రేపు వస్తావా?
చాలా.
ఆ.